నా పేరు బొంతు శ్రీరాములు, ముమ్మిడివరం నియోజకవర్గం, ఐపోలవరం మండలం, టీ కొత్తపల్లి.
ఎక్కడ సార్ మీరు? ఏం చేస్తారు సార్ మీరు?
నేను అడ్వకేటు.
అడ్వకేట్. ఓకే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు ఆయన చెప్తున్నాడు ప్రజలందరికీ మంచి చేశాను అని చెప్పేసి, ఆ ప్రభుత్వంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారని చెప్తున్నారు. ఓ పక్క కోర్టుల్లో ఎన్ని కేసులు వస్తున్నాయి కదా, ఎన్ని కేసులు వేస్తున్నారు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా. సో ఎందుకని ఆయన కోర్టు ధిక్కరణలు ఎందుకు చేయాల్సి వస్తుంది అంటారు, ఏం చెప్తారు?
ఫస్ట్ అతనికి కోర్టుల మీద, చట్టాల మీద, రాజ్యాంగం మీద అవగాహన లేని పోవటం వల్ల మరి కోర్టులు కూడా గౌరవించకుండా, చట్టాలను గౌరవించకుండా ఆయనే నియంత పరిపాలన, అదే నియంత పరిపాలనకి ఆయన ఈ ప్రభుత్వాన్ని మరి రాజ్యాంగం వ్యతిరేకంగా ఆయన పరిపాలన సాగించడం జరుగుతుంది.
అదే అంటే ఈరోజు దాదాపు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి ఈ 5 ఏళ్ళలో కూడా?
ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా రాజ్యాంగం వ్యతిరేకమైనది. ఎందుకంటే ఆయన రాజ్యాంగం మీద ఫస్ట్ ఆయనకి రాజ్యాంగం మీద అవగాహన లేదు. ఆయన ఏ పని చేసినా రాజ్యాంగ పరిధిలో లేనిదే చేస్తాడు తప్ప రాజ్యాంగ ప్రకారం జరగలేదు. ఈయన కూడా త్వరలో మరి గవర్నమెంట్ మారితే ఇవాళ కేసీఆర్ లక్షలాది కోట్ల రూపాయలు మరి ఆయన మరి కాకినీకైతే తెలియజేస్తుంది. చట్ట పరిధిలో కాకుండా 2 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు అని ఇవాళ వాళ్ళ మీద ఈడీ కేసులు మరి రావటం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే కాలంలో కూడా మరి Chandrababu ఈ జగన్మోహన్ రెడ్డి మీద కూడా అక్రమ కేసులు, మరి అవినీతి కేసులు, ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద కూడా మరి కేసులు వస్తాయని తెలియపరుస్తున్నాం.
సార్ అంటే ఇక్కడ ఎలక్షన్ తర్వాత ఎలా ఉండిపోతుంది? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద 11 ఈడీ కేసులు ఉన్నాయి కదా, దాంట్లో ఏమన్నా మార్పులు ఉన్నాయంటారా ఏంటి?
ఈడీ కేసులని ఎప్పుడు కూడా చట్ట పరిధులు ఎప్పుడు ఉంటాయి. కోర్టులు తన పని తను చేసుకుంటుంది. తప్పనిసరిగా ఈడీ కేసులు ఇతని మీద రావటం జరుగుతాయి, అరెస్టులు కూడా జరగటం జరుగుతాయి.
అంటే ఇప్పటికే చూస్తాం మనం, హైదరాబాద్లో చూసాము ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్ట్ చేయడం కానీ, లిక్కర్ స్కామ్లో ఈడీ జప్తు చేయడం కానీ, ఇవన్నీ చూస్తాం కదా. ఏంటి అసలు ఈ ఏపీలో కూడా లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి.
100% జరిగాయి. ఎందుకంటే నేను నా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మద్యపానాన్ని పూర్తిగా నిషేధం చేస్తాను, మద్యపానం లేకుండా చేస్తానని ఆయన వాగ్దానం చేసి ఆయన వచ్చిన తర్వాత ఈ మద్యపానాన్ని మరి ఎక్కువ డబ్బులు తీసుకుంటూ మరి అవినీతికి తావు చేస్తూ ఆ మందు కూడా మరి తక్కువ తక్కువ క్వాలిటీతో ఇచ్చి ప్రజల్ని మరి అది అనర్హు ఏంటిది ప్రజల్ని ఇది ప్రజల యొక్క రక్త మాంసాలు పిప్పి పీల్చి చేసి ఈయన దాని మీద కోట్లాది రూపాయలు మరి సంపాదించుకుని అతను పబ్బం గడుపుకోవడం జరుగుతుంది.
సార్ అంటే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఏపీ ల్యాండ్ యాక్ట్ అంటూ కూడా తీసుకొచ్చారు. ఈరోజు జిల్లా కోర్టులు లేకపోతే కింది స్థాయి కోర్టులతో పని లేకుండా ఆర్డీఓతో పని చేయబోతుంది భూముల విషయంలో అని చెప్పేసి ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది చాలా తప్పుడు నిర్ణయం. ఎందుకంటే నా భూ హక్కు చట్టం, భూమి నీది, వేలాది రూపాయలు ఎట్టి కొనుక్కున్న భూమి మీద నీకు హక్కు లేకపోతే, గవర్నమెంట్ హక్కు ఉంటే నీకు రేపొద్దున ఆ భూమి మీద ఎటువంటి మరి లోన్స్ కానీ మరి దేని మీద అప్పులు తీసుకోవాలన్నా నీకు అధికారం ఏముంటుంది? ఇతను ఏమిటంటే మద్యపానాన్ని ఏ విధంగా కోట్లాది రూపాయలని చేశాడో అలాగే కూడా సచివాలయాన్ని 370 కోట్లకి ఎలాగైతే తనఖా పెట్టాడో రేపొద్దున భవిష్యత్తులో అతనికి ఏ విధమైన మరి రిసోర్సులు వచ్చే అవకాశం లేదు. ఈ గవర్నమెంట్ వస్తే ఎటువంటి ఆదాయ వనరులు లేవు. అన్నిటిని కూడా ఇతను తనఖా పెట్టి ఇప్పటికీ ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి మరి ప్రజలకేదో మేము ఇస్తున్నాం, బటన్ నొక్కుతున్నాం, డబ్బులు ఇస్తున్నాం అని చెప్తున్నాడు తప్ప 100కి 10-20 మందికి వస్తున్నాయి తప్ప కనవాళ్ళు ఎవరికి డబ్బులు రావట్లేదు. సగం డబ్బులు ప్రజలకు వెళ్తున్నాయి, సగం డబ్బులు ఈయన సొంత ఆస్తుల్లో కలుస్తున్నాయి. అదేవిధంగా మరి భూచట్ట హక్కు రేపొద్దున ఈ భూమి మీద కూడా ఇతను అప్పులు తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులు చేసి రాష్ట్రాన్ని నిర్వీర్య పరిస్థితి తీసుకొచ్చే అవకాశం ఎంతైనా ఉంది ఈ భూ చట్టం వల్ల.
సరే అంటే ఎలా ఉండబోతుంది అంటారు? ఇప్పటికే సిద్ధం అంటూ కూడా వందల కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పక్క పొత్తు అంటూ కూడా కలిసి వస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అతను సిద్ధమనన్న కారణం వేలాది కోట్లు సంపాదించి డబ్బుతో నెగ్గాలని కోరు చూస్తున్నాడు. ప్రజలు కూడా మేము డబ్బు ఇచ్చేసాం, ఏదో నెగ్గేస్తామని అతను అనుకుంటున్నాడు. కానీ అది జరగదు. ఎందుకంటే ప్రజలు తెలివి తక్కువ ఏం కాదు, ప్రజలు తెలివైన వాళ్ళు. రాబోయే కాలంలో అతనికి భయంకరమైన తీర్పిస్తారని నేను తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు చరణ్ ప్రసాద్ రావు అండి. విజయనగరం నుంచి వచ్చాము. అడ్వకేట్, నేను అడ్వకేట్ అండి.
ఏం చేస్తారు మీరు? అడ్వకేట్. సరే అండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసారు, 5 ఏళ్ళు అయిపోయింది, ఎలా ఉంది, ఏం చెప్తారు అసలు?
చాలా వరస్ట్గా ఉందండి. ఇంత దరిద్రమైన పరిపాలన నా జీవితంలో ఇంతమంది ముఖ్యమంత్రుల్లో చూసాం కానీ ఇలాంటి పరిపాలన ఎక్కడా లేదు, ఈ రోజు వరకు చూడలేదండి.
అంటే ఎందుకు సార్ బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాము, అవినీతి జరగకుండా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా?
ఎవరికి బటన్ నొక్కి ఎవరికి డబ్బులు వేస్తున్నారండి? బటన్ నొక్కుతున్నారు కొంతమందికే డబ్బులు, మిగతా వాళ్ళకి ఏం లేదు. నెక్స్ట్ బటన్ నొక్కిన తర్వాత ఎవరికో అమ్మఒడి బొమ్మఒడి అని వేస్తున్నారు కానీ మిగతా దానికి డబుల్ అమౌంట్ లాగేసుకుంటున్నారు. అది మీకు అర్థమైందండి. 15,000 రూపాయలు వేయడం మనం నాన్న ద్వారా 30,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఈరోజు లంచాలు లేకుండా చేస్తున్నానని చెప్పి మాట్లాడతారు
ఎక్కడ పడితే అక్కడ లంచం ఉంది, ఎక్కడ లంచాలు లేవండి. వాళ్ళ తాలూకా కాంట్రాక్టర్ మొదలుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కబ్జాలు లంచాల రూపంలోనే నడుస్తుంది స్టేట్ అంతా.
అంటే ఈ 5 ఏమన్నా అభివృద్ధి చేశారా సార్ మీ ప్రాంతంలో?
ఏ కోల్చడం తప్పించి అభివృద్ధి అనేది ఏం జరగలేదండి. రాష్ట్రం అంతా అధోగతి పాలైపోయి కోల్చడం తప్పించి ఒక్క ఇటుక శంకుస్థాపన అనేది కూడా జరగలేదు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు Chandrababu నాయుడు ఒక పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఒక అమరావతి డెవలప్ చేయడం కానీ, ఒక కేఎస్వరం తీసుకురావడం కానీ, సచివాలయం కానీ, హైకోర్టు కానీ, ఇవన్నీ ఇతర సార్ Chandrababu నాయుడు గారు చేసిన డెవలప్. ఇతను వచ్చిన 5 సంవత్సరాల్లో ఏం చేశారండి? మీకు తెలిసి ఉంటుంది కదా ఏం చేశారు.
అంటే సార్ ఇప్పటికే Chandrababu నాయుడు దోచుకున్నాడు అని చెప్పి ఆయన నెల రోజుల పైన జైలు.
అది అక్రమ కేసుగా బనాయించారండి, ఏమి లేదని కాబట్టి బనాయించి పెట్టారు. అది ఎంతసేపు నిలబడదు అది కేసు. అతను జైలుకి వెళ్ళారు కదా, అందరినీ జైలుకి పంపించేద్దామని ఉద్దేశంతో కాన్సెప్ట్తో తప్పించి కేసులు అనేవి ఏమీ లేవండి, అదంతా అబద్ధం అండి.
అంటే ఎలా ఉండబోతుంది సార్ ఎలక్షన్ అనేది?
రేపు రాబోయే రోజుల్లో ఏకపక్షంగా జరుగుతుందండి. TDP, జనసేన, బీజేపీ కూటమి విజయధ్వజం భోగిస్తుందండి తప్పకుండా.
ఓకే.